హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ అండి. ఇది విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని ఎకరం పది గుంటల సైట్ ఇది. మనకు సైట్ వచ్చేసి కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంది, క్లియర్ టైటిల్లో ఉంది. మనకు ఎకరం పది గుంటలకు రోడ్ ఫేసింగ్ దాదాపుగా రెండు వందల యాభై ఫీట్ల వరకు వస్తుంది. రెండు వందల యాభై నుండి మూడు వందల వరకు వస్తుంది. రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది, డెప్త్ తక్కువ ఉంటుంది. మనం లొకేషన్ పరంగా చూస్తే జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్కి కేవలం ఒక ఆరు ఏడు కిలోమీటర్లు వస్తుంది. హైదరా జనగామ నుండి మనకు సూర్యాపేట వెళ్ళే హైవేకి కేవలం రెండున్నర కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. హైదరాబాద్ నుండి ఎనభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. డాక్యుమెంట్ పరంగా చూస్తే తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి యాభై ఐదు లక్షలు చెప్తున్నాడు. మన పేమెంట్ని బట్టి తగ్గే అవకాశంలో ఉంది. హైవేకి మరియు జిల్లాకి అతి దగ్గరలో ఉంటుంది. చూస్తున్నారు కదా, చుట్టూరా మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండ్ అండి. మనకు సైట్ వచ్చేసి ఇలా వస్తుంది. చుట్టూరా మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండే. దీనికి మనకు రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డైరెక్ట్ రైతు దగ్గర ఉంది కాబట్టి మనకు మన మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి తగ్గే అవకాశంలో ఉంది. చిన్నగా ఎవరికైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్కి, ఏదైనా డైరీ యూనిట్కి, లేకపోతే ఏదైనా తోట గిట్లా పెట్టుకోవడానికి మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Do follow my page.